పాలకొల్లులో చాంబర్స్ జూనియర్ అండ్ డిగ్రీ కళాశాల గోల్డెన్ జూబ్లీ వేడుకల్లో మంత్రి నిమ్మల రామానాయుడు పాల్గొని నూతన భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జగన్ పెండింగ్ పెట్టిన ఫీజు బకాయిలను కూటమి ప్రభుత్వం ఇప్పటికే 1200 కోట్లు చెల్లించిందన్నారు. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేలా విద్యారంగంలో నూతన సంస్కరణలు తీసుకువస్తున్నారని మంత్రి నారా లోకేష్ అన్నారు. గత ప్రభుత్వంలో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకపోగా వారిని గంజాయికి బానిసలుగా చేశాడు జగన్. హైటెక్ సిటీని నిర్మించి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున యువత IT వైపు వెళ్లేలా ప్రోత్సహించిన ఘనత చంద్రబాబుదే అని అన్నారు.
లో ఉన్నటువంటి యొక్క చాంబర్స్ కాలేజీ మరి 50 సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్ నిర్వహించుకోవడం, అందులో అతిథిగా నేను కూడా పాల్గొనడం చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉంది అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, విద్యలో ఉన్నటువంటి గుణం కానీ, విద్యలో ఉన్నటువంటి సుగుణాలు కానీ ఇంకా మరే దానిలోనూ కూడా మనకు కనపడవు. ఎందుకంటే విద్య అనేది అన్నదమ్ముల మధ్య ఆస్తిలా పంచుకునేది కాదు, విద్య అనేది వేరే ఒకరికి దానం చేసేది కాదు, విద్య అనేది ఇంకొకరి దగ్గర నుండి దొంగిలించబడేది కాదు. దీనిలో ఉన్నటువంటి ఒక మంచి సుగుణం ఏంటంటే విద్యను మనం ఎంత ఉపయోగిస్తే, అంటే విద్యను మనం ఎంత వాడుకుంటే అంత పెరుగుతుంది. వాస్తవంగా ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో ఏ వస్తువైనా సరే వాడుకునే కొలిది తరిగిపోతూ ఉంటుంది. ఒక్క విద్య మాత్రం మనం ఎంత వాడుకుంటే, ఎంత ఉపయోగించుకుంటే అంత నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతూ పెరిగేటువంటి సుగుణం ఒక విద్యలోనే మాత్రం ఉంది. అటువంటి విద్యను ఈవేళ పాలకొల్లు లాంటి సెమీ అర్బన్ ప్రాంతంలో అందిస్తున్నటువంటి సంస్థ చాంబర్స్ కాలేజీ 50 వసంతాలు పూర్తి చేసుకోవడం నిజంగా చాలా చాలా అభినందనీయమైనటువంటి విషయాన్ని సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా మీరందరూ కూడా భవిష్యత్తులో ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి, స్థానానికి ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులు కూడా చేరుకోవాలని మనసు.